ఓం నమఃశివాయ. ఈ mahashivatri పర్వదినం సందర్భంగా వ్యవహారంలో ఉన్న మరో ముఖ్యమైన ఆచారం జాగరణ. జాగరణ అంటే నిద్రపోకుండా మెలకువగా ఉండటం. అంటే మన జీవితంలోని అంశాల పట్ల జాగరూకతతో వ్యవహరించటం. మన ప్రతి సంప్రదాయం వెనుక ఆధ్యాత్మిక ఆరోగ్యపరమైన కారణాలు దాగి ఉంటాయి. పురాణాల ప్రకారం mahashivatri రోజున శివపార్వతుల కళ్యాణం జరిగింది. మరియు ఆ లింగోద్భవ కాలంలో పరమశివుని అర్చించటం విశేష ఫలితాలను ఇస్తుంది. అందువలన భక్తులందరూ ఆ పరమశివుడిని నిద్రపోకుండా పూజలు, అభిషేకాలతో ఆ సమయంలో కొలుస్తూ ఉంటారు. మరో ముఖ్యమైన కారణం, ఖగోళ శాస్త్రాన్ని అనుసరించి గ్రహగతుల రీత్యా ఈ విశేషమైన రోజున వెన్నుముక నిటారుగా ఉంచి కూర్చోవటం వలన శరీరంలోని కుండలిని శక్తి జాగృతం అవుతుందని యోగశాస్త్రం చెబుతుంది. నిద్ర అంటే మనిషిలోని అలసత్వానికి గుర్తు. అలసత్వాన్ని వదిలి జీవితం పట్ల జాగరూకతతో ఉండమని ఈ జాగరణ బోధిస్తుంది. రాత్రి అంతా మెలకువతో ఉండి భజనలు, పూజలు, శివనామస్మరణలతో చేసే మంత్రోచ్చారణ వలన మానసిక ఒత్తిడి తగ్గి మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఈ జాగరణలో దాగి ఉన్న మరో అంతర్లీనమైన విషయం, రాత్రంతా నిద్రపోకుండా మేల్కొని ఉండటం అంటే ఆహారం తీసుకోకుండా ఉండటం కంటే కఠినమైన విషయం. కానీ సంకల్ప బలంతో నిద్రపోకుండా రాత్రి అంతా మెలకువతో ఉంటే మనలోని సంకల్ప శక్తి పెరుగుతుంది. అందువలన మన లక్ష్యాలను సునాయాసంగా సాధించగలుగుతాం. అందువలన ఈ విశేషమైన mahashivatri పర్వదినం రోజున మన ఆచార సంప్రదాయాలను పాటిస్తూ ఆ పరమశివుణ్ణి పూజిద్దాం.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.